లెటర్ చదివింది ఈయన కృష్ణారెడ్డి కదా?
ఆ! బే బేసిక్‌గా అక్కడ జరిగిందేంటంటే ఫస్ట్ క్రైమ్ ఇష్యూలో ఆయన చనిపోయాడన్న సంగతి వీళ్ళకి ఎవరికీ తెలీదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కృష్ణారెడ్డికి అక్కడ ఉన్నటువంటి ఆహ్, లేడీ చెప్పిన తర్వాత కాఫీ కాయడానికి లోపలికెళ్ళిన ఆవిడ చూసి చెప్పగానే కృష్ణారెడ్డి వచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. ఆ వంట మనిషి. హ్మ్. హ్మ్.
వీళ్ళకి చెప్పాడు ఫస్టు.
హ్మ్.
అక్కడ ఆ లోపల చూస్తే అది ఏది రక్తం కక్కుకుని ఉన్నారు. వీళ్ళు అనుకుందేంటి, బ్లడ్ మోషన్స్ అయినాయి, లేకపోతే బ్లడ్ కక్కుకున్నారు ఏదో అనుకున్నారు.
హ్మ్. అయ్యుండొచ్చు. హ్మ్. హ్మ్.
అయ్యింది. తర్వాత ఆయన కింద ఒక దాన్ని ఏమంటారు, నేను ఆ రిపోర్ట్ అంతా చదివినప్పుడు దాంట్లో phone
ఆ! అవును. రిమైండర్. హ్మ్.
buzz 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 అని సౌండ్ వస్తుంది.
వైబ్రేషను.
ఆ వైబ్రేషన్ సౌండ్ వస్తున్నప్పుడు ఆ ఫోన్ ఎక్కడుంది అని చూస్తే ఆయన బాడీ కింద ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఫోన్ తీస్తున్నప్పుడు ఆ ఫోన్ కిందన లెటర్ ఉంది.
హ్మ్. హ్మ్.
అది చూసి కృష్ణారెడ్డి వెంటనే ఆ రాజశేఖర్ రెడ్డికి ఫోన్ చేసి చెప్పాడు, ఎట్లెట్లాగండి అని.
ఫోను అది. అవును. హ్మ్. హ్మ్.
చెబితే అందులో ఏముందో చదవమన్నాడు.
హ్మ్.
చదివినప్పుడు ఇట్లాగ నేను నన్ను చంపుతున్నారు వీళ్ళు, డ్రైవర్ ఇట్లా చేయిస్తున్నాడు, వాడిని వదిలిపెట్టద్దు అని రాసింది ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అది సూసైడ్ అవుతుందా, మర్డర్ అవుతుందా?
అదే గదా! హ్మ్.
మర్డరే కదా.
అవును. హ్మ్.
అయితే దాన్ని దాచేయమని చెప్పి అతను చెప్పాడు రాజశేఖర్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
దాచడం ఏంటి?
హ్మ్.
మర్డరు ఒక డ్రైవర్ చేశాడని రాశాడు, డ్రైవర్ పేరు కూడా రాశాడు.
హ్మ్. హ్మ్.
రాసినప్పుడు అది పోలీసులకి ఇస్తే పోలీసులు కదా తేల్చాల్సింది, ఇవ్వలా.
అవును. హ్మ్.
తర్వాత కొన్ని రోజుల తర్వాత అతన్ని అడిగితే ఏం చెప్పాడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి, ఏదో ఆ రోజు సాయంత్రం jagan వచ్చిన తర్వాతన